Ram Talk తిరిగి స్వాగతం. గత 4 రోజుల నుంచి సినిమా తెలుగు చలనచిత్ర పరిశ్రమలో జరుగుతున్న మకిలీ వ్యాపారాన్ని గురించి పుంఖాను పుంఖలుగా టీవీల్లో వస్తూ ఉంది. పుంఖాను పుంఖలుగా. ఎందుకంటే సినిమా కోసం ప్రేక్షకులు రంగుల కలలు కంటుంటారు, కానీ తెర వెనుక సినిమా పెద్దలు వేరే కలలు కంటుంటారు. మొత్తం సినీ వ్యాపారాన్ని తనే సొంతం చేసుకోవాలనే పథకాలు రచిస్తూ ఉంటారు. ఇది నాకు అర్థమైంది ఈ 4 రోజుల్లో నాకు అర్థమైంది అది. ఎందుకంటే ఈ డబ్బుల చుట్టూ ఎలా తిరుగుతుంది సినిమా వ్యాపారం అనే దాంట్లో చూసుకున్నప్పుడు, మొట్టమొదట సినిమాకి డబ్బులు సమకూర్చేదంతా నిర్మాత. వాళ్ళకి ఈరోజు కూడా పెద్ద నిర్మాతలు తప్పితే చిన్న నిర్మాతలు ఎన్నో కష్టాల్లో ఉంటుంటారు. దాన్ని ఆ తర్వాత నెక్స్ట్ స్టేజ్ డిస్ట్రిబ్యూటర్స్, ఆ తర్వాత ఎగ్జిబిటర్స్. 3 రకాలుగా 3 అంచెల్లో ఈ వ్యాపారం కొనసాగుతూ ఉంటుంది. 3 టైర్ సిస్టమ్ అన్నమాట. అంతవరకు బాగానే ఉంది. 3 టైర్ సిస్టమ్ మొదటి నుంచి, నా చిన్నప్పటి నుంచి ఇట్లానే ఉండేది. అంతవరకు హెల్దీగానే ఉండేది, పెద్ద కాంపిటీషన్ ఉండేది కాబట్టి హెల్దీగా ఉండేది, అసలు ఇబ్బందులు లేవు. ఇటీవల కాలంలో గత 10-20 సంవత్సరాల్లో టోటల్గా మార్పు వచ్చింది. 3 టైర్ సిస్టమ్ వల్ల సింగిల్ టైర్ సిస్టమ్గా మారిపోయింది. నిర్మాతే డిస్ట్రిబ్యూటరు, నిర్మాతే ఎగ్జిబిటరు. కాకపోతే అందరూ కాదండి, ఎవ్రీథింగ్ is మోనాప్లైజ్డ్. చిన్న చిన్న నిర్మాతల్ని దెబ్బతీస్తున్నారు. ఒక నలుగురు ఐదుగురే మొత్తం ప్రొడక్షన్ మొత్తాన్ని కంట్రోల్ చేయటం. సరే, మిగతా వాళ్ళు కూడా ప్రొడక్షన్లో ఉన్నా కూడా కింద లెవెల్కి వచ్చేటప్పటికి మరీ ముఖ్యంగా మోనాపలైజ్ అయిపోయింది. ముఖ్యంగా ఎగ్జిబిటర్స్, ఎందుకు దాని గురించి నేను ఎక్కువ చెప్పాల్సి వస్తుందంటే, ప్రేక్షకులకు డైరెక్ట్గా కనెక్ట్ ఉండేది ఎగ్జిబిటర్సే, థియేటర్ ఓనర్లు. ఇవి దాదాపుగా మన తెలుగు రాష్ట్రాల్లో 1500కు పైగా ఉన్నాయి. అంటే అన్ని స్క్రీన్స్ కలుపుకునేటట్టయితే తెలుగు వాళ్ళకి దాదాపుగా 650 చోట్ల ఉన్నాయట. సుమారుగా నేను చెప్పేది 1500 స్క్రీన్స్ ఉన్నాయి వీళ్ళకి. మరి వీటిల్లో పరిస్థితి ఏంటంటే, ముఖ్యంగా ఈ ఎగ్జిబిటర్స్ని ఒక నలుగురు ఐదుగురు కబంధ హస్తాల్లో మొత్తం వ్యాపారాన్ని క్యాప్చర్ చేశారు.
అంటే కాంపిటేటివ్నెస్ లేదు అక్కడ, ఇంకా మోనాపలైజేషన్ జరిగిపోయింది, గుత్తాధిపత్యం వచ్చేసింది. ఇది ఎప్పుడూ కూడా ఈవెన్ పెట్టుబడిదారీ వ్యవస్థలో కూడా మోనాపలిజం రావటం అనేది మంచి సంకేతంగా ఎప్పుడూ లేదు, మామూలు ఆర్థిక దీంట్లో చూసుకున్నా కూడా. ఇక్కడ అది బాగా వచ్చింది, దీన్ని ఇంతవరకు ఎవరు బ్రేక్ చేయలేకపోతున్నారు. ఇది సినిమా పరిశ్రమ ముందు ముందు దెబ్బతింటది. ముందు ముందు ఇది ఎక్కడ నుంచి వచ్చింది మనకు జాడ్యం? ఫస్ట్ తమిళనాడు మొదలైంది. తమిళనాడులో ఇవాళ థియేటర్సు మొత్తం డిస్ట్రిబ్యూషన్స్ అంతా కూడా డిఎంకే చేతిలో ఉంటాయి. ఉదయనిధి స్టాలిన్ రెడ్ జెయింట్, మరి దానికే ప్రసిద్ధి. ఇక ఆంధ్రాలోకి వచ్చేటప్పటికి ఈ నలుగురు ఐదుగురు ఎవరైతే చెప్పుకుంటున్నారో, Dil Raju అయినా, Suresh Babu అయినా, Allu Aravind అయినా, Sunil అయినా, వీళ్ళందరూ కూడా ఒక సిండికేట్ లాంటిది అనుకోండి. వీళ్ళే మొత్తం ఎగ్జిబిటర్స్ని క్యాప్చర్ చేశారు. సింగిల్ స్క్రీన్స్ లేవా అంటే ఉన్నాయి. వాళ్ళు పాపం ఎప్పుడు బాధపడుతూనే ఉన్నారు, వాళ్ళకుండే బాధలు వాళ్ళకే ఉన్నాయి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక సిస్టమ్ ఎట్లా వచ్చిందంటే, వీళ్ళు ఆడిందే ఆట పాడిందే పాటలాగా మారిపోయింది. నిజం చెప్పాలంటే వీళ్ళకి యారగెన్స్ కిక్కు తలకెక్కింది. ఇవాళ సమస్యకి మూల కారణం అదే. నిజంగా అసలు ఎగ్జిబిటర్స్ సమస్యలు లేవా అంటే సమస్యలు ఉన్నాయి. సింగిల్ స్క్రీన్ ఎగ్జిబిటర్స్ ముఖ్యంగా చాలా దెబ్బతిన్నారు. నిజంగా వాళ్ళకి సాగట్లేదు వ్యాపారాలు. దానికి ఖచ్చితంగా చిత్ర పరిశ్రమ, ముఖ్యంగా ప్రభుత్వం కొన్ని ప్రోత్సాహకాలు లేకపోతే కొన్ని సొల్యూషన్స్ చూపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి అంతవరకు వాస్తవమే. కాకపోతే ఈ సమస్యని ఎక్స్ప్లాయిట్ చేసి ఈ ఏదైతే గుత్తాధిపత్యం వహిస్తున్నటువంటి నలుగురు ఐదుగురు ఉన్నారో వీళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళు దీన్ని వాళ్ళకు అనుకూలంగా మార్చుకుంటున్నారు. సరే, వాళ్ళ వ్యాపారాలకు అనుకూలంగా మార్చుకోవటమే కాదు, దీంట్లో రాజకీయ కోణాలను కూడా చూపిస్తున్నారేమోనని ప్రతి వాళ్ళకి డౌట్ వస్తుంది. ఎందుకనంటే హరిహర వీరమల్లు ఎన్నాళ్ళలో తర్వాత వేచి ఉన్న తర్వాత ఇవాళ పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ కాబోతుంది. ఆ టైంలోనే ఎందుకు వీళ్ళకి ఎగ్జిబిటర్ సమస్యలు గుర్తుకొచ్చినాయి? ఎగ్జిబిటర్ సమస్యలు ఇవాళ వచ్చినాయి కాదు కదా, చాలా రోజుల నుంచి నడుస్తున్నాయి ఇవి. అందులో కొన్ని జెన్యూన్, దాన్ని ఎవరు కాదంటానికి లేదు. దాన్ని అడ్డం పెట్టుకొని ఇవాళ హరిహర వీరమల్లుకే దీన్ని ఎందుకు క్రియేట్ చేశారు? దీని వెనక రాజకీయ కోణం లేదా? ఎందుకనంటే మీకు అందరికి గుర్తుంటుంది, భీమ్లా నాయక్ రిలీజ్ అవ్వకముందు అప్పటికి పవన్ కళ్యాణ్ పవర్ లేదు. నేను అప్పుడు వీడియో చేశాను, చిత్ర పరిశ్రమలో దమ్మున్న సినిమా వాళ్ళు ఎవరన్నా నా హీరోలు ఉన్నారంటే ఇద్దరే ఇద్దరు ఉన్నారని చేశాను అప్పుడు. ఎన్టీఆర్, రెండోది పవన్ కళ్యాణ్ అని. ఎందుకంటే ధైర్యంగా మాట్లాడగలిగింది వీళ్ళే, మిగతా వాళ్ళందరూ ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి దాసోహం అంటూ ఉంటారు. అటువంటి పవన్ కళ్యాణ్ ఇప్పుడు ముఖ్యంగా అధికారంలోకి వచ్చి ఉప ముఖ్యమంత్రిగా ఉంటే అయినా కూడా ఇప్పుడే ఎందుకు జరిగిందంటే ఇవాళ జరిగింది కాదండి. పవన్ కళ్యాణ్ని దెబ్బతీయాలనేది ఎప్పుడు మొదటి నుంచి ప్రయత్నం జరుగుతానుంది. భీమ్లా నాయకుల దగ్గర మనం చూసాం, ఆయన టికెట్ రేటు కూడా పెంచనివ్వకుండా వైసీపీ థియేటర్ల దగ్గర జనాలను పెట్టేసి, అధికారులను పెట్టేసి ఎంత దారుణాదారుణంగా ప్రవర్తించిందో చూసాం. ఇవాళ మరి అందరూ చెప్పుకుంటుంది, ఇవాళ 4-5 రోజులు నేను టీవీలో చూస్తున్నాను బట్టి నాకు వచ్చిన దాంట్లో ప్రధాన సూత్రధారిగా Dil Raju కనపడతా ఉన్నాడు. మిగతా వాళ్ళు లేరంటే ఉండొచ్చు, Suresh Babu లాంటి వాళ్ళకేంటి ఆ గుత్తాధిపత్యం వరకే ఉంటూ ఉండొచ్చు. Dil Raju కి ఇంతకు మించి రాజకీయ కోణం ఏమన్నా ఉందా అనేటువంటి సందేహాలు చాలామందికి వస్తూ ఉన్నాయి. ఎందుకనంటే అత్తి సత్యనారాయణ చెప్పిన చివరికి Dil Raju ఏ దీన్నంతా వెనకుండి మాకు నేరు చెప్పాడని చెప్పటం కానీ, తర్వాత వాళ్ళ బ్రదర్ శ్రీష్ రెడ్డే బంద్కి అసలు మొదట్లో పిలిపించిందే ఆయనని చెప్పిన దాన్ని బట్టి కానీ, తనకి ఉన్నటువంటి రాజకీయ కనెక్షన్స్ రేవంత్ రెడ్డితో ప్రస్తుతం ఆయన ఆ ఫిల్మ్ ఛాంబర్ దానికి ఏదో దీనికి ప్రభుత్వ దీని తరఫున ఆయన సలహాదారుడుగా ఉన్నాడు. రెండోది ఆ కనెక్షన్స్ వైసీపీతో కూడా ఉన్న కనెక్షన్స్ ఏమైనా సరే హరిహర వీరమల్లుకి అడ్డంకులు సృష్టించడానికి భీమ్లా నాయక్ లాగా డైరెక్ట్గా సృష్టించలేరు కాబట్టి ఎగ్జిబిటర్ల అడ్డం పెట్టుకొని సృష్టించారా అనే సందేహాలు చాలామందికి ఉన్నాయి. ఇది తేల్చాల్సిందే కమిటీనే. సో ఇవాళ Dil Raju తప్పించుకోవడానికి లేదు. ఎందుకనంటే అబద్ధ మాట్లాడే వాళ్ళందరూ టీవీల్లో నిజం కాదని నట్టి కుమార్ చెప్పిన డాక్యుమెంట్స్తో సహా చూపించాడు. వీళ్ళందరూ అటెండ్ అయిన సమావేశంలో తీసుకున్న నిర్ణయాలే ఇవి. ఇవాళ మాకు తెలియదనంటే అది అబద్ధం, అది నిజం కాదు. సో అయితే ఇవాళ ప్రేక్షకులు అందరూ కూడా పవన్ కళ్యాణ్ వైపు చూస్తున్నారు. ఇదొక అవకాశం, ఆయన దెబ్బతీయాలని వీళ్ళు చూస్తే ఇవాళ పవన్ కళ్యాణ్ని తక్కువగా అంచనా వేసుకున్నారు. మరి వాళ్ళకి తెలిసి చేశారా, లేకపోతే రాజకీయ కోణంతో తెలియదులే ఇది ఎగ్జిబిటర్ల పేరే బయటకు వస్తుంది, మన పేరు బయటికి రాదని చేశారా తెలియదు. కానీ ఇవాళ వాళ్ళు దొరికిపోయారు. కాకపోతే ఇవాళ దీన్ని ఒక అవకాశంగా తీసుకొని చలనచిత్ర పరిశ్రమని సంస్కరించాల్సినటువంటి బాధ్యత ఇవాళ పవన్ కళ్యాణ్ మీద ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ తప్పితే ఇంకెవరు చేయలేరు ఆ పని, పవన్ కళ్యాణ్ చేయగలడు. సో ఇవాళ మరి ఎందుకు రావట్లేదు థియేటర్ల కంటే వాళ్ళు చెప్పింది నిజమే కదా. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తున్నారు ఈ విషయంలో. నువ్వు మల్టీప్లెక్స్ థియేటర్కి వెళ్తే ఎంత ఖర్చు అవుతుందండి? పిల్లలు ఇప్పుడు మనం కనీసం రిస్ట్రైన్ అవుతాం తినకుండా పాప్కార్న్ అయినా, పిల్లలు పక్కన ఉన్నప్పుడు వాళ్ళు అడిగినప్పుడు కొనిపెట్టలేకుండా ఉండలేం.
సో ఏమవుతుంది, ఇది తెలియకుండా వాళ్ళు ఎటువంటి ఇది చేస్తూ ఉన్నారంటే వీళ్ళు మల్టీప్లెక్స్ థియేటర్స్ వాళ్ళందరూ కలిసి, సింగిల్ స్క్రీన్ అంతగా లేకపోవచ్చు కానీ మల్టీప్లెక్స్ థియేటర్స్లో మాత్రం చాలా ఇది ఉంది. ఇదే సమయంలో నేను చెప్పేది ఏంటంటే సింగిల్ స్క్రీన్ థియేటర్స్కున్న సమస్యల్ని కూడా పవన్ కళ్యాణ్ పరిష్కరించడానికి ప్రయత్నం చేయాలి. ఈ కుట్ర కోణంలో ఎవరున్నారో బయటకు తీయాలి. మూడోది, మల్టీప్లెక్స్ థియేటర్స్లో జరుగుతున్న దోపిడీని అరికట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. పవన్ కళ్యాణ్ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాడనే నమ్మకం నాకుంది. సద్వినియోగం చేసుకుని చిత్ర పరిశ్రమని సంస్కరించి తిరిగి హెల్తీ కాంపిటీషన్ని రిస్టోర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. హెల్తీ కాంపిటీషన్ వచ్చినప్పుడు ఈ సమస్యలకి పరిష్కారాలు ఆటోమేటిక్గా దొరుకుతాయి. ఇప్పుడు ప్రభుత్వం పెట్టొచ్చు మీరు పాప్కార్న్ ఇంతకన్నా నమ్మటానికి లేదని. అసలు కారణం మీరు హెల్తీ కాంపిటీషన్, ఈ గుత్తాధిపత్యం లేకపోతే ఈ పద్ధతిలో ఉండదు. సో దాన్ని మూల కారణం అది, దాన్ని పవన్ కళ్యాణ్ సంస్కరిస్తాడని చెప్పి ఆశిద్దాం. హరిహర వీరమల్లు జూన్ 12వ తేదీ రావటాన్ని ఎవరు ఆపలేరు. అయితే దాంతో పాటు హరిహర వీరమల్లుతో పాటు చలనచిత్ర పరిశ్రమను కూడా సరిదిద్దే బాధ్యతని పవన్ కళ్యాణ్ నెత్తినేసుకుంటాడని చెప్పి అందరి నమ్మకం. ఆ నమ్మకాన్ని వమ్ము చేయడని చెప్పి గట్టిగా నమ్ముతున్నాను. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.